తిరుపతి జిల్లా వాకాడులో గత 2 రోజులుగా భారీ వర్షాలు కురిశాయి. ఈ వర్షాలకు స్వర్ణముఖి ఉధృతంగా ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో పైనుండి 27,000 క్యూసెక్కుల వరద ప్రవాహం రావడంతో ఈ బ్యారేజీకి 34 గేట్లకు గాను 7 గేట్లు ఎత్తి దిగువకు వరద నీరును విడుదల చేస్తున్నట్లు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ I Srinivasulu తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న ఎంపీడీఓ అన్నపూర్ణారావు ముందస్తుగా బాలిరెడ్డిపాలెం వద్ద స్వర్ణముఖి నదికి నూతనంగా కాంక్రీటుతో నిర్మించిన గోడను పరిశీలించారు. అక్కడ చిన్న చిన్న లీకేజీలను గుర్తించి అక్కడ ఉన్న గ్రామ ప్రజలతో కలిసి ఇసుక బస్తాలను లీకేజీలపై వేసి నీళ్లను రానీయకుండా నిలుపుదల చేశారు. వాకాడు సబ్ ఇన్స్పెక్టర్ నాగబాబు మాట్లాడుతూ నదిని చూసేందుకు ఎవరూ కూడా బయటకు రావద్దని హెచ్చరించారు. స్వర్ణముఖి నదికి భారీగా వరద నీరు రావడంతో ముంపు గ్రామాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల రెవెన్యూ అధికారి Ramaiah, inspector Akhil Yadav, irrigation AE Krishnaiah, revenue సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గత 4-5 రోజుల నుంచి కురిసిన వర్షాల వల్ల పైన స్వర్ణముఖికి హెవీ ఫ్లడ్ వచ్చింది. ఈరోజు ఉదయం 27,000 క్యూసెక్లు నీళ్లు వదలడం జరిగింది. ఇంకా కూడా వరద వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మేమందరికి కూడా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ స్వర్ణముఖి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో జరిగినటువంటి దురదృష్టకర సంఘటనలు రిపీట్ కాకుండా ఉదయం నుంచి రెవెన్యూ సిబ్బంది, పోలీసు వారు, అదేవిధంగా ఇరిగేషను, ఆర్ఎన్బి అందరం కూడా గూడూరు సబ్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ క్లోజ్ మానిటర్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ ఈ కట్టకి కొత్తగా వేసిన సిమెంట్ కాంక్రీట్కి పాత కట్టకి మధ్యలో సన్న లీకేజెస్ వస్తుంది. దాన్ని కూడా బస్తాలు తెప్పించేసి ఇసుకతో ఫిల్ చేసి ఆ లీకేజీని కూడా అరెస్ట్ చేయడానికి మేమైతే ఇక్కడ రెవెన్యూ సిబ్బంది, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, పోలీసు వారు, ఆర్ఎన్బి అన్ని శాఖల సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నాము. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని మానిటర్ చేస్తున్నారు. సబ్ కలెక్టర్ గారు కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎలాంటి నష్టం జరగకుండా జాగ్రత్తగా చూసుకోమని సబ్ కలెక్టర్ గారు ఆదేశించున్నారు. కాబట్టి దాని ప్రకారం మేము ఇక్కడ చర్యలు తీసుకుంటున్నాము. ఇక్కడ ఏమాత్రం మేము మిగతా మండలంలోని ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, కాజ్వేలు ఇవన్నీ ఉంటాయి, వాటిని ఎవరు కూడా దాటకండి. ఎందుకంటే ప్రమాదం సంభవించింది. వాటర్తో మనం ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అదేవిధంగా ట్యాంక్స్ అన్నీ కూడా దాదాపుగా ఫుల్ అయి ఉన్నాయి. కాబట్టి ఆ బండ్స్ విషయంలో కూడా పంచాయతీ కార్యదర్శులు కానీ అదేవిధంగా వీఆర్ఓలందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ గారి ఆదేశాలు ఎప్పుడు ఇచ్చున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెడ్ క్వార్టర్లో ఉండి ఎప్పటికప్పుడుగా ఆ చెరువులు కానీ కాజువేలు కానీ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకోవాల్సిందిగా మేము మండల ప్రజానికాన్ని అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
మన వాకాడు మండల ప్రజలందరికీ మా పోలీస్ శాఖ తరపున తెలియజేయమనేది ముఖ్యంగా ఏమనగా, వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి 2 డేస్ నుంచి. ఇదే క్రమంలో మన యొక్క స్వర్ణముఖి రివర్ నుంచి పైన కురుస్తున్న వర్షాల కారణంగా కళ్యాణ్ డ్యామ్ నుంచి కానీ, కపిలతీర్థం నుంచి కానీ, గోర్బండ్ డ్యామ్ నుంచి కూడా వాటర్ను రిలీజ్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ రోజు వరకు అయితే మరి మన యొక్క ఇరిగేషన్ శాఖ వారు తెలియజేయ సమాచారం మేరకు 26,000 క్యూసెక్ల నీటిని మన సముద్రానికి మన యొక్క డ్యామ్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. దీనివల్ల మన యొక్క దగ్గరలో ఉన్నటువంటి వాగులు, కాలువలు పొంగి పొర్లుతున్నాయి కాబట్టి వాటిని దాటే క్రమంలో పిల్లలు కానీ పెద్దలు కానీ వాహనాలు చేరే క్రమంలో చాలా జాగ్రత్తగా వహించవలసిందిగా మనం తెలియజేస్తున్నాము. మరీ ముఖ్యంగా రీసెంట్గా కూడా మన చిట్టమూరు మండలం మల్లాం దగ్గర కూడా ఏదేముందిలే చిన్న కాలువే కదా, ఒక 2 అడుగులు లోతులో అని చెప్పి అడుగు లోతే అని చెప్పి దాటి ఒక ఇద్దరు మనం అకారణంగా వేరే బలి అయిపోవటం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే ఈ సందర్భంగా మన మీడియా మిత్రుల ద్వారా దయచేసి కాలువలు దాటేటప్పుడు కానీ మన రోడ్లు దాటేటప్పుడు కానీ నీరు ప్రవాహం ఉంటే కనుక దయచేసి దాటవద్దండి. మరి ముఖ్యంగా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళొస్తూ ఉంటారు, పెద్దవాళ్ళు సాయంత్రం పొలానికి వ్యవసాయం పనికి వెళ్ళొస్తూ ఉంటారు కాబట్టి దాటేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాల్సింది. ఎవరైనా మా పోలీసు వారు దగ్గరలో ఉండి దాటవద్దని కాషన్స్ కానీ చేస్తూ ఏదన్నా ముళ్ళకంపలుగా అడ్డవేసినట్లయితే దయచేసి వారిని గౌరవించి అధికారులు తీసుకున్నటువంటి చర్యలకు దయచేసి మీరు విలువనివ్వాల్సిందిగా ఈ ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాం. మరి ముఖ్యంగా బాలరెడ్డిపాలెం, మన గంగన్నపాలెం మరియు ఈ దగ్గర ఉన్నటువంటి కాశీపురం, జాండ్రపేట, ఆ పక్కనటువంటి కొండాపురం గ్రామ ప్రజలు ఇదే విధంగా ఈ చెరువులు పొంగుతున్నాయి కాబట్టి కల్లూరు కానీ, నిడుగుర్తు కానీ, ముట్టింబాగ్ కానీ ప్రజలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి ఎటువంటి వాగులు దాటేటప్పుడు కూడా చాలా జాగ్రత్త చర్యలు తీసుకుని ఎటువంటి ప్రాణాపాయానికి నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఈ ద్వారా మీడియా మిత్రులు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మనకి ఒక వర్షాలు కూడా రేపు కూడా చెప్పారు కాబట్టి ఈ రోజు వరకు అయితే మన గౌరవ కలెక్టర్ గారు కానీ మా ఎస్పీ సార్ కానీ ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్కి సెలవులు ఇవ్వడం జరిగింది. రేపు కూడా వర్షాలు ఉంటాయని చెప్తున్నారు కాబట్టి మీరు దయచేసి 2 రోజులు అత్యవసరమైతే తప్పించి రిమైనింగ్ టైంలో బయటికి రాకుండా మన యొక్క సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మీ ఈ ద్వారా మీకు తెలియపరచుకుంటున్నాం. Thank you అండి.
బాలిరెడ్డిపాలెం గ్రామం నందు స్వర్ణముఖి, మనం చూసే ఈ స్వర్ణముఖి రివర్ నందు ఇటీవల కురిసిన వర్షాలు, భారీ వర్షాలతో తిరుమల మరియు తిరుమల చుట్టుప్రక్కల ప్రాంతాలలో కురిసిన వర్షాల నుంచి ఈ స్వర్ణముఖిలోకి వరద రావడం వల్ల ఈరోజు దాదాపు 30,000 క్యూసిక్లు వాటరు ఈ సముద్రంలో కలవడానికి ఈ బాలిరెడ్డిపాలెం గుండా పోతుంది. అయితే రాత్రి 4 గంటలకే మనకి మెసేజ్ అందింది, ఎక్కువ ఫ్లడ్ పైనుంచి వస్తుంది కాబట్టి అలర్ట్గా ఉండండి అని చెప్పి పై అధికారుల ఆదేశాల మేరకు మేము అలర్ట్ అయ్యి వెంటనే ఎక్కడైతే ఈ మండలంలో స్వర్ణముఖి రివరు ప్రవహిస్తుందో ఆ ప్రాంతాలలో ఉండేటువంటి దారులన్నీ కూడా బుషెస్తో వాటిని క్లోజ్ చేయించడం, అక్కడ విఆర్ఓలు మరియు పోలీసులు, సచివాలయ సిబ్బంది అందరినీ కూడా అక్కడ డ్రాప్ చేయడం జరిగింది, ఎవరిని ఈ స్వర్ణముఖి రివర్ నందు దిగనీయకుండా. అలాగే ఇక్కడ బాలిరెడ్డిపాలెంలో మనం చూసాం, లాస్ట్ టైం మిచిగాం తుఫాన్ నందు ఈ బాలిరెడ్డిపాలెంలో ఇదే ప్రాంతంలో బీచ్ జరగడం వల్ల మొత్తం వాటర్ అంతా కూడా ఈ బాలిరెడ్డిపాలెం నిండిపోవడం చూసాం.
డివిజన్ గూడూరు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నుండి మనకి ఇక్కడ బ్యారేజ్ దగ్గర మొత్తం 34 గేట్స్ ఉంటాయి. ఈ 34 గేట్స్లో 7 గేట్స్ ఆపరేట్ చేస్తున్నాము. మనకి ప్రజెంట్ ఇన్ఫ్లో వచ్చేటికి 27,000 ఉంది, మా అవుట్ఫ్లో కూడా 27,000 ఉంది. మనకి గోడల దగ్గర కాజ్వే పైన వాటర్ ఫ్లో ఉంది. దానికి ఏమంటే ఎంఆర్ఓ వాళ్ళతో, కన్సర్న్ ఎంఆర్ఓ వాళ్ళతో, పోలీస్ డిపార్ట్మెంట్తో, లైన్ డిపార్ట్మెంట్లతో అంతా కోఆర్డినేట్ చేసుకొని ఆ కాజ్వేని అయితే ముగించడం అయితే జరిగింది. మా జీలు, డిఈలు, జేఈలు అందరూ ఆ జాబ్ మీద ఉన్నారు. ఫర్దర్గా ఏంటంటే మనకి స్వర్ణముఖి ఆనకట్ట దగ్గర ప్రజెంట్ వచ్చేటికి 24,000 క్యూసెక్స్ వాటర్ వస్తూ ఉంది. మనకి ఇక్కడ మాత్రం మధ్యలో మామిడి కాలువ ఇవన్నీ కలుస్తాయి. ఇంకోటి ఏంటంటే మల్లిమడుగు రిజర్వాయర్లో కూడా 5,000 దాకా వదలటం జరిగింది. అదంతా మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి కొంత టైం తీసుకున్నా కూడా మనకి ప్రజెంట్ అయితే ఏ విధమైన ఇబ్బంది అయితే లేదు. మనది ఏంటంటే 2,27,000 క్యూసెక్స్ డిశ్చార్జ్తో డిజైన్ చేయబడింది ఈ బ్యారేజీ. కాబట్టి ఈ విధమైన లేదు. నేను ఆ విధంగానే దైవాల దిబ్బ ప్లస్ మా బాలరెడ్డిపాలెం కూడా చూసుకొని వచ్చినాను. అక్కడ కూడా ఏ విధమైన ఇష్యూస్ లేవు. ఇంకా ఫర్దర్గా మనకి ఒక 5 to 7 cusecs, 500 to 700, 7,000 cusecs వరకు వస్తుందండి. ఇవి ప్రతి ఒక్క లైన్ డిపార్ట్మెంట్ అంతా అప్రమత్తంగా ఉన్నారు. ప్రజలు ఎవరిని నా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు రివర్లోకి వెళ్ళేదానికి కానీ చూసేదానికి కానీ సాహసించదండి ఇది అనేది మా ఇరిగేషన్ తరపు నుంచి ఒక విజ్ఞప్తి అండి.